అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Welcome back to my channel. ఒక వ్యక్తిలో ఈ నాలుగు విషయాలు కనుక ఉంటే అతను సలామతిగా ఎంతో ఈజీగా స్వర్గంలోకి ప్రవేశించగలడు. ఆ నాలుగు విషయాలు ఏంటో మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అథెంటికేటెడ్ బై తిర్మజీ హదీస్ 2450. అబ్దుల్లా బిన్ సలాం రజల్లా తాలా కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఈ నాలుగు విషయాలు ఏ వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తి ఈజీగా స్వర్గంలోకి ప్రవేశించగలడు. మొదటిది, సలాంని ఆమ్ చేయడం. అంటే సలాంని ఎక్కువగా సలాం చేయడం, సలాం యొక్క జవాబు చెప్పడం, ఎక్కువగా సలామతిని పంపించడం ప్రతి ఒక్కరికి, ఇది సలాంని ఆమ్ చేయడం. రెండవది వచ్చేసి లేని వాళ్ళకి తినిపించడం, అంటే సదకా ఖైరాత్ చేయడం. మూడవది శిలారెహమి, అనగా మన కుటుంబ సభ్యులతోటి మంచి ప్రవర్తనతో మెలగడం, వారితోటి మంచిగా ప్రవర్తించడం, వారికి కావలసిన అవసరాలు తీర్చడం. అంతేకాదు నాలుగోది వచ్చేసి రాత్రి వేళ అందరూ పడుకునేటప్పుడు నమాజులు చేయడం, అంటే తహజ్జుద్ నమాజ్ అని అర్థం ఇక్కడ. ఈ నాలుగు విషయాలుంటే ఏ వ్యక్తి అయినా స్వర్గంలోకి ఈజీగా ప్రవేశించగలడు. మరి ఈ నాలుగు విషయాలు మీలో ఉన్నాయా లేదా అనేది మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఒకవేళ లేకపోతే దీన్ని మీరు మీ రొటీన్గా చేసుకోండి. ఇన్షాల్లా మనం ఈజీగా స్వర్గంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.